హలో అండి, ఈరోజు నేను మల్టీపర్పస్గా యూస్ చేసే పొడి చూపిస్తున్నాను. ఇదేం పొడి అంటే పుట్నాల పప్పు పొడి. ఈ ఒక్క పొడి ఉంటే చాలు, టిఫిన్లోకి బాగుంటుంది. అలాగే బొరుగుల ఉప్మాలో లాస్ట్లో ఒక స్పూన్ ఈ పొడి వేసి అలా కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేయండి, సూపర్గా ఉంటుంది. అలాగే అన్నంలోకి ఇంత నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాలుగా యూస్ చేయొచ్చండి ఇది. ఏదన్నా ఫ్రైస్, బెండకాయ, దొండకాయ వాటిలలో కూడా లాస్ట్కి ఒక స్పూన్ వేసేసి అలా కలిపేసి వదిలేసేయండి, ఫ్రైస్ కూడా చాలా బాగుంటాయి. ఎలా చేయాలంటే నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాసు పుట్నాలు తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుట్నాలు వేయించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేయినాయి కాబట్టి డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అలాగే వేస్తున్నాను. అవి కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది పొడి. ఈ పొడి అన్నిట్లోకి బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, అందరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఒకవేళ కూర లేకపోతే కూడా ఉల్లిపాయలు వేసేసి ఈ పొడితోటి కూర కూడా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.